Triple R cinema తర్వాత mega power star Ram Charan తమిళ దర్శకుడు శంకర్తో గేమ్ చేంజర్ అనే సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ని జరుపుకుంటోంది. దిల్ రాజు నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమా గత కొన్ని రోజులుగా షూటింగ్కి బ్రేక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పటికే పలు కారణాల వల్ల వాయిదా పడుతూ వస్తోంది. ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నారు. అయితే ఈ సినిమా ఎప్పుడు వస్తుందో తెలియని సందిగ్ధంలో ఉన్నారు ఫ్యాన్స్. శంకర్ కారణంగా అటు టీం కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా ముందుగా వచ్చేడాది సమ్మర్లో వస్తుందని అన్నారు. అయితే శంకర్ ఎక్కువగా తన టైంను భారతీయుడు టూ షూటింగ్లో గడుపుతూ ఉండగా గేమ్ చేంజర్ షూటింగ్ డిలే అవుతూ వస్తోంది. ఇక మొన్నటి వరకు వచ్చే సంవత్సరం ఆగస్టులో విడుదల కానుందని భావించారు. అయితే షూటింగ్లో ఆలస్యం కావడంతో ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి లేదా సమ్మర్కి వచ్చే ఛాన్స్ ఉందట. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా నుండి న్యూ ఇయర్కి భారీ అప్డేట్ వస్తుందని అందరూ భావించగా అది జరగలేదు. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నిర్మాత దిల్ రాజు గారు ఈ సంక్రాంతికి రామ్ చరణ్ అభిమానుల కోసం భారీ అప్డేట్ ఒక గిఫ్ట్ రూపంలో ఇవ్వనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే ఆయన పదహారవ సినిమాను ఉప్పెన దర్శకుడు బుప్పిచా బుచ్చిబాబుతో సినిమాను కమిట్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో హిందీ హీరో టైగర్ ష్రాఫ్ నటించినారని తెలుస్తోంది. ఇకపోతే గేమ్ చేంజర్ విషయానికి వస్తే ఈ మూవీని దిల్ రాజు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై పాన్ ఇండియా రేంజ్లో ఎంతో భారీ వ్యయంతో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ రెండు పాత్రలు నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.